చేస్తున్నారని చెప్పంటే వారికి నిజంగా hats off to you sir. ఇందాక నేను చూశాను సార్కి Asia international university నుంచి కూడా హానరీ డాక్టరేట్ వచ్చినట్టు చదివాను నేను. నిజంగా ఇది వారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను.
నారాయణపేట నుంచి
ఈరోజు ఢిల్లీలో సార్కి, రాజ్ కుమార్ రెడ్డి సార్కి ఈరోజు మనకు అవార్డు కూడా ఈరోజు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. కాబట్టి సార్ బర్త్డే కారణంగా ఆయన వెళ్ళలేకపోయారు. కాబట్టి ఆయన కూడా ఈరోజు ఇక్కడ మొత్తం నారాయణపేటలోనే ఈరోజు మొత్తం టైం తీశారు.
పండగ పండగ
ఈరోజు మొత్తం టోటల్ ఈరోజు మొత్తం ఈరోజు పండుగ వాతావరణం ఈరోజు. ఎందుకంటే ఉదయం నుంచి నేను కూడా రాత్రి 1 o'clock నుంచి ఇప్పటి వరకు మాకు నిద్ర లేకుండా పనిచేస్తున్నాం అక్కడ. అటువంటి కార్యం ఈరోజు మన నారాయణపేటలో మనము ఒక శంకుస్థాపనలా పనిచేస్తున్నాం అక్కడ. ఎందుకంటే పిల్లల ఉద్దేశం, సార్ ఉద్దేశం ఒకటే అమ్మా, సార్ ఉద్దేశం ఒకటే, విద్య, వైద్యం, పేదరిక నిర్మూలన, మూడే కాన్సెప్ట్తో ముందుకు వచ్చాడు సార్. అంటే నాకు ప్రియ మిత్రుడు సారు, నేను ఒకటే దగ్గర ఒకటే స్కూల్లో చదువుకున్నాము. కాబట్టి ఈరోజు మేము ఒక ఆశయంతో ముందుకెళ్తున్నాం అంతే, పిల్లల అభివృద్ధి కొరకు విద్యా, వైద్యము, తర్వాత పేదరిక నిర్మూలన, అదే ఈ మూడు ఉద్దేశాలతో సార్ ముందుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు ముందుకెళ్లాలని నేను ఆకాంక్షిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మనము మన స్కూల్ తరపు నుంచి కూడా ఇంతకుముందు మనకు మేడం గారు ఉన్నప్పుడు, ఆశ్రమం మేడం ఉన్నప్పుడు సార్ వచ్చారు, మనకు ఎన్నో కార్యక్రమాలు చేద్దాం అనుకున్నారు. అనుకున్న తర్వాత కూడా మనం ఇక్కడ స్టేజ్ ఒక ప్రపోజల్ పెడుతున్నాము, తర్వాత ఒక సీసీ కెమెరా, తర్వాత కిచెన్ షెడ్ కూడా పెడుతున్నాము. కాబట్టి అక్కడ కాలేదు, కాబట్టి తర్వాత మేడం కూడా వెళ్ళిపోయారు. తర్వాత దాన్ని కూడా మనం స్టెప్ బై స్టెప్ చేయాలనుకున్నారు సారు. సీసీ కెమెరాలు ఈరోజు మనం అక్కడ ఫిట్టింగ్ తర్వాత ఎంతవరకు ఇనాగ్రేషన్ ఎంతవరకు చేయలేదు. కాబట్టి సార్ అనుకున్నాడు, ఎందుకంటే తన బర్త్డే రోజు మాత్రమే అక్కడ ఇనాగ్రేషన్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు సార్ బర్త్డే రోజు టైం తీసి వచ్చాడు. కాబట్టి ఉదయం నుంచి కూడా మేడం గారు కూడా ఉన్నారు. ఆ ఫంక్షన్ హాల్లో ఆ జనసందిలో తట్టుకోలేని జనంతో మనం అందులో నుంచి మేడంని తీసుకొని లాక్కొని వచ్చాము. నేను మినిమం 3 o'clock try చేస్తున్నాను, వెళ్దాం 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 అనే వరకు అక్కడ రాని కూడా మనకు వీలు లేకుండా టైం లేకుండా సమయం దొరికింది. కాబట్టి వెంటనే మళ్ళీ మళ్ళీ మనం మంచి నన్ను నేను చెప్పినా కూడా వినకుండా మేడం గారు చెప్పిన తర్వాత సార్ గారు అప్పుడే 4 o'clock వెళ్ళి బయలుదేరి తొందరగా ఇక్కడ వచ్చేసాము ఇక్కడ. Okay, thank you.
చెక్కులు ఇస్తున్నారు, చెక్కులు జనం, చెక్కులు అంటే ఎట్లుండదు, డబ్బు కదా. జనం మామూలుగా లేరు నాన్న, చాలా జనాలు ఉన్నారు. ఆ చెక్కులు ఇవ్వడానికి చెక్కులు ఆపేసి సార్ మన పాఠశాలకు వచ్చారంటే మనం నిజంగా ఎంతో అదృష్టవంతులం, చాలా చాలా అదృష్టవంతులం.
సార్ సార్ ఏమనుకోవద్దు.
బియ్యం అసలు ఒకటని చెప్పలేనండి నేను, ఎన్నో ఆటో డ్రైవర్స్కు బియ్యం ఒక యూనియన్ కాదు అక్కడ నారాయణపేటలో, నారాయణపేటే జనసంద్రం ఈరోజు.
సార్కి అసలు శ్వాస తీసుకోవడానికి సమస్యగా ఉన్నట్లున్నారు సార్ చుట్టూ జనాలు. సార్ని బట్టి లాగినట్టు అయింది నా మాటలు. సార్ ప్లీజ్ సార్, మా పిల్లలు పోతారు, ఎందుకంటే సార్ కూడా నాకు పిల్లవాడే కొడుకు, అందుకే చెప్తున్నాను. సార్కు నేను గురువునే కాబట్టి చెప్తున్నాను. ప్లీజ్, పిల్లలు వెళ్ళిపోతారు, ఎందుకంటే మండలాల పిల్లలు మీకోసం ఇప్పుడు సార్ అన్ని వదులుకొని ఇక్కడికి వచ్చారు, అందుకే గివ్ క్లాప్స్. సారు అమూల్యమైన సందేశం, రెండు మాటలు.
ఒకటి.